Hello everyone, welcome to my channel. ఎలా ఉన్నారు మీరు? బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు అయితే మంచి టిప్స్ అయితే మీకు తెలియజేస్తున్నాను. ఈ టిప్స్ అయితే ఆడవాళ్ళకైతే చాలా యూస్ఫుల్ టిప్స్. మీరు వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇంకా ఎవరైనా నా ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరైతే వీడియోను స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే రాండి ఫ్రెండ్స్, వీడియోకు వెళ్తాం. మనకైతే టమోటాల్లో టమోటా పౌడర్ తయారు చేసుకుంటాం. ఇప్పుడైతే టమోటా రేటు తక్కువ, టమోటా అయితే రేటు తక్కువ. ఇలా రేటు తక్కువ ఉన్నప్పుడు ఈ పౌడర్ ఇలా తయారు చేసుకోండి. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, ఒక 1 ఇయర్ దాకా నిల్వ ఉంటుంది. ఒక్కొక్కసారి రేటు ఎక్కువగా ఉంటుందని అప్పుడైతే చాలా ఈ పౌడర్ అయితే చాలా ఉపయోగపడుతుంది. ఈ పౌడర్ అయితే చాలా బాగుంటుంది. కర్రీకి వేసుకుంటే, రసంకి, సాంబార్, పొటాటో కర్రీకి అలా వేసుకుంటే ఈ టమోటా పౌడర్ అయితే చాలా బాగుంటుంది. రాండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే వీడియోకి వెళ్తాం. నేను ముందుగా తయారు చేసుకున్నాను పౌడర్ అయితే. మీకు వీడియో కోసం ఇప్పుడు కొంచెంగా కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే హాఫ్ కిలో టమోటా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత బాగా కడుక్కోండి. కడిగిన తర్వాత తడి లేకుండా తుడుచుకోండి. తర్వాత ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. టమోటా అయితే బాగా పండు మాగి ఉండాలి, కొంచెం రెడ్ కలర్గా బాగా ఉండాలి. ఇలా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. నేనైతే ఒక హాఫ్ కిలో తీసుకున్నాను. ముందు నేను రెడీ చేసుకున్నాను, అందువలన వీడియో కోసం తక్కువగా మీకు చూపిస్తున్నాను. మీకు ఎక్కువగా తీసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడైతే టమోటా అయితే తక్కువ రేటు దాని తక్కువ రేటు ఉన్నప్పుడు ఈ పౌడర్ తయారు చేసుకోండి. ఎండాకాలం లేకపోతే వర్షాకాలంలో ఈ టమోటా అయితే ఒక కేజీ 60 లేకపోతే 100 కూడా ఉంటుంది, 150 కూడా ఉంటుందని. అప్పుడు ఈ పౌడర్ అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. పౌడర్ ఇలా తయారు చేసుకుంటే ఇది 1 ఇయర్ దాకా నిల్వ ఉంటుంది. స్టోరేజ్ చేసి పెట్టుకుంటే ఒక 6 మంత్స్ 1 ఇయర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 ఇయర్ దాకా ఉంటుంది. ఈ పౌడరు ఈ చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకుంటే ఎండలో ఒక 4 డేస్ అయితే ఒక 3 డేస్ అయినా 4 డేస్ అయినా ఎండలో ఆరబెట్టుకోండి. బాగా ఎండాలి. మనకైతే ఎక్కువ రేటు ఉంటుందని టమోటో అప్పుడైతే చాలా ఉపయోగపడుతుంది పౌడర్ అయితే. ఇది అన్ని కర్రీకి అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. పొటాటో కర్రీకి టమోటో రైస్ వేసుకోవచ్చు. చూడండి, ఇలా కట్ చేసుకున్నాను. ఒక హాఫ్ కిలో టమోటో తీసుకొని ఇలా కట్ చేసుకున్నాను. చూడండి, ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న తర్వాత ఎండలో పెట్టుకోండి. ఒక 4 డేస్ అయినా ఎండలో పెట్టుకోవాలి. మీకు ఎక్కువ మోతాదు తీసుకుంటే కూడా ఇలానే కట్ చేసుకోండి.
ఇప్పుడైతే ఎండలో ఆరబెట్టుకోండి. ఒక క్లాత్ తీసుకోండి, లేకపోతే ప్లేట్లో కూడా పెట్టుకోండి. ప్లేట్లో పెట్టుకొని కూడా ఒక 4 డేస్ అయినా ఇదే ఎండకి బాగా ఎండాలి. ఇప్పుడైతే బాగా ఆరబెట్టుకోండి. ఎండలో అయితే ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకోండి. ఎండ లేకుండా ఉంటే కూడా స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు కడాయిలో వేసుకొని ఒక ఫ్రై చేసుకోండి. ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. అలా కూడా చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడైతే ఎండలో అయితే ఒక 4 డేస్ ఇలా ఆరింది. చూడండి, ఇదైతే బాగా ఎండిపోయింది. ఒక 4 డేస్ అయితే బాగా ఎండింది. చూడండి, ఇలా ఉండాలి. ఇదైతే ఒక హాఫ్ కిలో ఒక ఇంత బాగా ఎండిపోయింది. ఒక 4 డేస్ అయితే పెట్టుకున్నాను. ఒక 3 డేస్ కూడా పెట్టుకోండి. చూడండి, ఇలా ఎండిపోయిన టమోటాను ఒక మిక్సీ జార్ తీసుకోండి. మీకు నైస్గా కాకుండా లేకపోతే కచ్చాపచ్చాగా కూడా వేసుకోవచ్చు, మీడియంగా కూడా వేసుకోవచ్చు. నేనైతే మీడియంగా వేసుకుంటున్నాను. మీకు నైస్గా కావాలంటే నైస్గా కూడా వేసుకోండి. చూడండి, ఇప్పుడైతే మిక్సీకి వేసుకున్నాను. చూడండి, ఇలా మీడియంగా ఉంది. కావాలా అలా వేసుకోండి, నైస్గా కూడా వేసుకోవచ్చు. చూడండి, ఇదైతే మనకు 1 ఇయర్ నిల్వ ఉంటుంది. ఒక కంటైనర్లో తీసుకుంటే, ఒక స్టీల్ ఒక బౌల్లో తీసుకుంటే కూడా 1 ఇయర్ ఫ్రిడ్జ్లో స్టోరేజ్ పెట్టుకుంటే 1 ఇయర్ ఉంటుంది. ఇది సాంబార్కి వేయొచ్చు, రసానికి వేయొచ్చు, కర్రీకి ఏ కర్రీకి కూడా వేసుకోవచ్చు. అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసుకోండి. అయితే టమోటాలు ఇప్పుడైతే రేట్ తక్కువదని, ఇప్పుడైతే ఎండ కూడా ఎక్కువదని మీరు ట్రై చేసి చూడండి. అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. పౌడర్ అయితే చాలా కర్రీ అన్ని కర్రీకి అయితే చాలా బాగుంటుంది పౌడర్ అయితే. టమోటాలు ఎక్కువగా రేటు ఉన్నప్పుడు ఈ పౌడర్ అయితే మనకు చాలా ఉపయోగపడుతుంది. మీరు ట్రై చేసి చూడండి, ఎలా వచ్చిందని కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేసి చూడండి. ఈ పౌడర్ అయితే ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. అన్ని కర్రీకి, అన్ని దానికి, సాంబార్, రసానికి, కర్రీకి, పొటాటో కర్రీకి, టమోటా రైస్కి కూడా చాలా బాగుంటుంది పౌడర్ ఇలా తయారు చేసుకుంటే. మీరు ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఎండ ఎక్కువ, టమోటా కూడా రేట్ తక్కువ. మీరు ట్రై చేసి చూడండి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మీకైతే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో వీడియోలో కలుస్తాం.